ఈ వెంకటేశ్వర స్వామివారి ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన చెందుతున్న ఆలయంగా గుర్తింపు పొందింది. అదేవిధంగా భక్తుల రాక కూడా గత ఐదు ఆరు సంవత్సరాల్లోనే దాదాపు రెండు రెట్లు పెరిగింది. ఇప్పుడు ప్రతి శనివారం కూడా అరవై నుంచి డెబ్బై వేల మంది వరకు భక్తులు వస్తున్నారని అంచనా. భక్తుల రాక ఇంత వేగంగా పెరుగుతున్న దృష్ట్యా దేవాలయ అభివృద్ధి ప్రణాళిక కూడా ఆ విధంగా దూరదృష్టితో ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ గతంలో నుంచి కూడా ఒక సంవత్సరం నుంచి దీని మీద కొంత వర్క్ జరుగుతూ ఉంది మాస్టర్ ప్లాన్ విషయంలో. అయితే ఇంకా ఫైనలైజ్ చేసే ముందు ఒకసారి స్వయంగా చూసి ఇతర అవసరాలన్నింటినీ కూడా పూర్తిగా అంచనా వేసి నిర్ణయం తీసుకోవాల్సిన దృష్ట్యా ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ చలమరావు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టి గత కొన్ని నెలలుగా ఆయన సూచనలతో చాలా కొన్ని తాత్కాలికమైన ఏర్పాట్లు కొన్ని జరిగినాయి. అదేవిధంగా శాశ్వతమైన ఏర్పాట్లు ప్రణాళికలు జరిగినాయి. ఆయన కూడా చాలా విలువైన సూచనలు ఇచ్చి ఇక్కడ దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి అదేవిధంగా ఇక్కడ సిబ్బంది కూడా కొన్ని విలువైన సూచనలు ఇచ్చి భక్తులకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు రాకుండా చూసుకుంటూ ఉన్నారు. అయితే దీని మీద ఏంటంటే ఇటువంటి రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ ఎఫర్ట్ పెట్టవలసి వస్తుంది. అలా కాకుండా ఒక రెగ్యులర్గా పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసుకుంటే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం భక్తులు ఎవరికి ఎప్పుడు కూడా అంత ఇబ్బంది రాకుండా ఉంటుంది. ప్రతిసారి అంత ఎఫర్ట్ పెట్టవలసిన అవసరం లేకుండా ఉండే విధంగా శాశ్వత ప్రణాళిక ఏర్పాటు చేసుకోవాలన్నదో ఎమ్మెల్యే గారితో కూడా పూర్తిగా లోతుగా చర్చించడం జరిగింది. ఆ ప్లాన్ విషయం డ్రాఫ్ట్ ప్లాన్ తయారైంది. దాని మీద దాంట్లో కొన్ని కొన్ని కొద్ది మార్పులు చేయడానికి కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. త్వరలో దానికి అనుగుణంగా ఈ మాస్టర్ ప్లాన్ అనేది వాడపల్లి దేవస్థానానికి శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఈ లోపల కూడా ఆ డ్రాఫ్ట్ ప్లాన్ ఏదైతే ఉందో కొన్ని ఇమ్మీడియట్గా చేయవలసిన పనులు కొన్ని ఎమ్మెల్యే గారు కొన్ని సూచించడం జరిగింది. కొన్ని అత్యవసరం ఇమ్మీడియట్గా త్వరలోనే టేకప్ చేయాలని దాంట్లో కొన్ని ఒక వారం పది రోజుల్లోనే శాంక్షన్ చేయడం జరుగుతుంది. కొన్ని ఒక నెల రోజుల్లోపుగా మన అత్యవసరమైన ఏమైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది. దేవస్థాన నిధులతోటే త్వరలో వీలైన త్వరగా అంటే డార్మెటరీ ఒకటి, అన్నదానానికి టెంపరీ షెల్టర్ ఏర్పాటు, అన్నదాన పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా అన్ని రకాల ప్లాన్ అంచనాలు తయారవుతుంది. అది ఒక సంవత్సరం ఎంతో పట్టవచ్చు కనుక నిర్మాణం ఈ లోపల కూడా టెంపరీగా ఒక నెల రోజుల్లోనే మొదలు పెట్టుకుని చేసుకోవడానికి ఒకటి. అదేవిధంగా ఒక యాభై రూములతో ఒక అకామిడేషన్ బ్లాక్, అంటే ఒక మూడు నాలుగు బ్లాక్ల కింద వస్తాయి. కానీ ఫస్ట్ బ్లాక్ ఏంటంటే ఒక యాభై రూములతో అది కూడా త్వరలోనే ప్రారంభమవుతుంది. అదేవిధంగా పార్కింగ్ ఏరియాస్ కూడా ఇదివరకు కొంత ఫిల్లింగ్ చేసి ఒక ఆరు ఎకరాల భూమిని, సుమారు ఆరు ఎకరాల భూమిని సిద్ధం చేయడం జరిగింది. దాని మీద కొంచెం పైన గ్రావెల్ కానీ క్వారీ డస్ట్ కానీ వేసి దాన్ని సంసిద్ధం చేయడం జరుగుతుంది త్వరలో. అదేవిధంగా ఇటువైపు
Eight acres eight acres seven acres శివాలయం మూడు.
eight acres ఇటువైపు
శివాలయం విశ్వేశ్వర శివాలయం.
రామచంద్ర.
ఎనిమిది ఎకరాలు సుమారు ఉంది కదా, దాన్ని కూడా ఫిల్లింగ్ చేసి దాన్ని కూడా సంసిద్ధం చేయడం జరుగుతుంది. ముందు ఆరు ఎకరాలదే త్వరలోనే అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. తర్వాత ఎనిమిది ఎకరాల భూమిని అందుబాటులో తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా యాభై గదులు దాన్ని కూడా త్వరలోనే శాంక్షన్ ఇస్తాం. డార్మెటరీ అయితే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఉంది, త్వరలో ఒక వారం రోజుల్లో టెండర్స్ పిలవడం జరుగుతుంది. అదేవిధంగా దేవస్థానంలో కూడా చిన్న చిన్న మార్పులు, భక్తుల సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకుని చిన్న చిన్న మార్పులు గురించి కూడా చర్చించి ఒక అవగాహన రావడం జరిగింది.
సార్, ద్వారాలు వెడల్పు.
అదే దాన్ని కూడా డిస్కస్ అంటే అవి బయట చెప్పే కదా
అదే వాటి గురించి కూడా ఇది చేసాం. కాకపోతే అదేంటంటే కొంచెం ఆగమ పండితులు స్థపతుల సలహా కొంచెం తప్పనిసరిగా తీసుకోవాల్సి ఉంది.
చూసారు.
అంటే ఏం చేస్తే సౌకర్యవంతంగా ఉంటుందో గుర్తించాము, దానికి తగిన శాస్త్రపరమైన అనుమతులు ఇవ్వడానికి కొంచెం మా పండితులు వారితో సంప్రదించాలి.
అది కూడా డిస్కస్ చేశారు.
ఎమ్మెల్యే గారు అంటే ఇంకా వాళ్ళు ఊరుకోవట్లేదు, ఈవో గారు పరిగెట్టిస్తున్నారు.
ఎమ్మెల్యే గారు పూర్తి ప్రతిదీ పూర్తి ఐడియా ఉందండి ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. దాని అనుగుణంగానే కొన్ని కొన్ని అంటే ఫస్ట్ పేజీలో కొన్ని అర్జెంటుగా చేయమని ఎమ్మెల్యే గారు పర్టికులర్గా అడగడం జరిగింది కొన్ని కొన్ని పనుల గురించి. అదైతే త్వరలోనే నేను చేస్తాను. కొన్ని విషయాలైతే శాస్త్రపరమైన సలహాలు కొంచెం ఉంది.